శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు పచ్చకామెర్లోలకు లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అన్నట్టు ఇంతకుముందు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసినటువంటి అవినీతి ఇంకా జరుగుతుంది అనుకోవడం ఆయన మూర్ఖత్వానికి ఇది ఒక నిదర్శనం అని చెప్తూ, మా శంకరంపేట మండలంలో రాణి శంకరమ్మ భూములు, టెంకట్లో ఉన్నటువంటి భూములు బినామీల పేర్ల మీద పట్టాలు చేసుకున్న సంగతి ఆయన ఒకసారి గుర్తు చేసుకోవాలి. శంకరంపేట పట్టణంలో 1వ సర్వే నెంబర్లో 18 ఎకరాల భూమికి కబ్జాలు పెట్టిస్తూ వాళ్ళ బినామీలతోటి చెరువు 258 శిఖం భూములను కబ్జాలు పెట్టిస్తూ 1వ సర్వే నెంబర్లో మోడల్ స్కూల్ పక్కకు ఉన్నటువంటి ల్యాండ్ను వెంచర్ చేసి మోడల్ స్కూల్ బిల్డింగుకు మొత్తం అక్కడ ఉన్న ప్రభుత్వ బిల్డింగ్కు అద్దాలు బ్లాస్టింగ్స్ చేసి అద్దాలు వలగొట్టి మొత్తం మోడల్ స్కూల్ కంపౌండ్ వాల్ గులగొట్టి సంపును గులగొట్టి మొత్తం ఏదైతే బిల్డింగ్ ఆనే వరకు వెంచర్ చేసిన ఘనత ఆయన బినామీలది. భూపాల్ రెడ్డి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగిన సంగతి ఆయన గుర్తుకు తెచ్చుకోవాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం. తర్వాత అక్కడున్న మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్, ఒక దళిత ప్రిన్సిపాల్ ఉంటే ఇట్లా ఆయన మీద దాడి చేసి ఏదైతే ఇది జరుగుతున్నది, పిల్లలకు నష్టం జరుగుతుంది, ప్రభుత్వ ఆస్తి నష్టం జరుగుతుంది అని అంటే ఆయన మీద దాడి చేసినటువంటి భూపాల్ రెడ్డి గారు ఇప్పుడు జరుగుతున్నటువంటి మా శాసనసభ్యులు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం మొన్ననే చెప్పిండు, కళ్యాణ లక్ష్మి కానీ ఏ బెనిఫిషియల్ స్కీమ్లలో ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వద్దు, మనం అంతా పారదర్శకంగా పనిచేస్తున్నాం అన్నటువంటి నాయకుణ్ణి మా ఎమ్మెల్యే గారి ఎదుగుదలను చూసి తట్టుకోలేక బురద జల్లుతున్నటువంటి భూపాల్ రెడ్డి, ఒకసారి నువ్వు నిద్రలోంచి లేచి ప్రజలలోకి వెళ్ళి చూడు, మా ఎమ్మెల్యే గారి మీద ఇంత మంచి క్రేజీ వస్తుందనేది నీకు తెలుస్తుందని చెప్తూ తెలియజేస్తున్నాను మీడియా ద్వారా ఆయన.
చేసిన ఆరోపణల గురించి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ అవినీతి అనేది భూపాలరెడ్డికే చెల్లది. శంకరంపేట మనం ఒకటే ఊరు కాదు, టెంకటి గ్రామం ఉంది, బద్దారం ఉంది, శివాయపల్లి, కోలపల్లి. ఆయన రాణించిన భూములు మొత్తం కబ్జా పెట్టేసి హైదరాబాద్ అగర్వాల్కి అమ్ముకున్న ఘనత ఆయనదే. మన ఆయన ఎంబడున్న రామగోడి 18 నెంబర్లో కూడా ఆయనే కబ్జా పెట్టిండు. ఆయన కొడుకు పేరు ఉంది అది. ఇప్పటి వరకు మా శంకరంపేట మేము చూసిన కాడికి కర్ణం రామచంద్రరావు చేసిండు, నారాయణ రెడ్డి, శశిధర్ రెడ్డి, కృష్ణారెడ్డి, ఎవరికి గుంటె భూమి లేదు. కానీ ఈ రోజు ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద శంకరంపేట మండలంలో వందలాది ఎకరాల భూమి ఆయన పేరు మీద ఉన్నది. అది ఒక నిదర్శనం. అవినీతి భూపాల్ రెడ్డి చేస్తున్నా, సంజయ్ చేస్తున్నా, అది ప్రజలు గమనిస్తారు, గ్రహిస్తారు. అది గ్రహించే ప్రజల్ని ఊడగొట్టారు. ఇంకా నీకు బుద్ధి రాలేదు. కళ్యాణ లక్ష్మికి వస్తే 2021లో భూపాల్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ రోజు ఇవ్వనటువంటి కళ్యాణ చెక్కులను ఈ రోజు మా ఎమ్మెల్యే గారు ఇప్పిస్తుండు. వందలాది మంది సంటిపల్లి ఎత్తుకొని సారింటికి వస్తే చెక్కులు ఇస్తుండు. ఏ మండల కామంలో పెట్టి చెక్కులు ఇస్తుండు. ఆయన మాట్లాడుతున్నాడు, అవినీతి పరులట. కాంగ్రెస్ కార్యకర్త ఎక్కడ కూడా ఒక రూపాయి తీసుకుంటలేరు. నీ కార్యకర్తలకు మేము రుజువిస్తాం. ప్రతి ఊర్లో 5,000, 10,000, 10,000 తీసుకోరు కళ్యాణ చెట్ల కోసానికి. ఆయన చెప్తుండే ఈరోజు నేను సత్యంగా పాటించాలి. ఆయన సత్యం ఎక్కడుందో ప్రజలకు తెలుసు. ఈ ఫామ్ ల్యాండ్ కూడా ఆయన సృష్టికర్త. దానికి హైదరాబాద్లో తీసుకొచ్చి ఎకరాకు 2 లక్షలు, 3 లక్షలు తీసుకొని ఆ ఫామ్ ల్యాండ్ కూడా ఆయనే ముహూర్తం పెట్టిండు. ఈరోజు జరిగే శంకరంపేట మండలం కానీ పక్క మండలం కానీ హైదరాబాద్ బినామీ అంటే భూపాల్ రెడ్డి. ఆయన అవినీతి అయితే చెప్పి చాలామంది చెప్పారు పెద్దలు. ఇప్పుడు మన బిడగ హనుమంతరావు చూసాం కదా, అన్ని పేపర్లు వచ్చింది, ఆయన బండి ఇప్పించిండు, చెక్కులు రాయని షోరూమ్లల్లో. ఎక్కడ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు సార్ చెప్తున్నారు, కళ్యాణ లక్ష్మి పేదోనికి ఆపద్దని కార్యకర్తలు మరీ మరీ చెప్తున్నాడు, ఎంబడి చేపిమని చెప్తున్నాడు. ఈరోజు ఈయన ఇంత పారదర్శకంగా పనిచేస్తుంటే భూపాల్ నిరాధార ఆరోపణ చేస్తుండు. షాడో ఎమ్మెల్యే ఎక్కడ కూడా ఈ కుటుంబం ఎక్కడ కూడా పనిచేస్తలేరు. శేఖర్ రెడ్డి కానీ, నీకు సుధాకర్ రెడ్డి కానీ, అక్కడ శేఖర్ వంశం కానీ ఎక్కడ ఉన్న పదవి ఉన్నోళ్ళే పనిచేస్తారు. ఆయన కొడుకు చేసిండు షాడో, ఆయన బిడ్డ చేసింది. ఇక్కడైతే ఎవరు పనిచేస్తలేరు. ఆయన ఈ అభివృద్ధి చూసి ఓర్వలేకనే ఈ నిందలు మోపుతుండు. దీనికి ప్రజలు ఇక కూడా నీకు ఇట్లనే మాట్లాడితే గ్రామంలో తిరగనీయరు. మొన్న జరిగింది రామోజిపల్లి కాడ ఇల్లు కట్టేయకపోగా ఉన్న ఇల్లు కూడా కొట్టిండు. మీరందరూ చూసారు, టీవీలలో పేపర్లో చూసారు. ఆయన దౌర్జన్యం చేస్తున్నా వీళ్ళు చేస్తున్నా ప్రజలు గ్రహిస్తారు. ఇప్పుడు నీకు ప్రజలు గ్రామాలు తిరగనిస్తారు. రేపు ఇట్లనే చేస్తే ఇవే మాటలు మాట్లాడితే గ్రామాల్లో తిరగబడి ఎంబడి కొడతారు నిన్ను. భూపాల్ రెడ్డి ఖబర్దార్. మా ఎమ్మెల్యే గారు ఎలాంటి ఆరోపణ చేసినా కార్యకర్త తిరగబడి ఖచ్చితంగా మీకు ఎంబడి దగ్గర ఉన్నాయి, జాగ్రత్త వహించండి.